మనకి ప్రతి సంవత్సరం ఎంతో ప్రతిష్టాత్మకంగా జరుగుతున్నటువంటి మన ఈ నిమజ్జన కార్యక్రమానికి ఏర్పాట్లకు సంబంధించి ఈ మీటింగ్ స్టార్టింగ్ ఫెస్టివల్ డే రోజు నుంచి చివరి రోజు వరకు ఇబ్బంది లేకుండా ఉంటున్న ఉద్దేశం మండపాలు నిర్మించి మూడు రోజులు ఐదు రోజులు ఏడు రోజులు పదకొండు రోజులు ఈ రకంగా పూజాధికారులు అందించి ఒక క్రమ పద్ధతిలో వినాయక సాగర్లో నిమజ్జనం చేసుకోవడానికి వస్తారు అయితే సింహభాగం ఎనభై శాతం కంటే ఎక్కువ మండపాల వారు మొదటి మూడు రోజులు మూడో రోజు వచ్చి వినాయక సాగర్ లో చేయడానికి మండప నిర్వాహకులంతా కూడా రావడం జరుగుతుంది మొదటి రోజు అంటే ఇప్పుడు అభివృద్ధి చెంది ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు వినాయక సాగర్ వద్ద పోలీసు బందోబస్తు లైటింగ్ నగర పాలక సంస్థ సహకారంతో పరిశుద్ధమైనటువంటి వాతావరణము తాగునీటి సౌకర్యము గ్యాలరీలు ఇవన్నీ ఉండడం వల్ల మొదలు ఇది కంటే కట్టే పూలటూడి వీడి కూడా ఎన్నిక जिम्मेభారం మొదలు రోజుై ఆ సమయానికి ఊరిగుంపుల చెరిపి ఉండంగా ఎంఫోర్స్ చేయం వీళ్ళు త్వరగా మిజిన ఫుల్ ఈ रकम వేసి ఐ డుకింగ్ వాటర్ అండ్ వాటర్ సప్లై టు ద కూడా చేసి ఫస్ట్ ఈ క్లీనింగ్ కూడా ఒకసారి మండి వీళ్ళని కూడా తీసుకెళ్లి వాట్ ఆర్ ది చూసుకొని సో క్లీనింగ్ అయితే స్టార్ చేసారు అపార్ట్ ఫ్రమ్ ద మండపల ఎక్కడ వేయాలి స్టేటస్ కానీ లైటింగ్ కానీ ఇవన్నీ కూడా వీల్ సీ వీల్ కోఆర్డినేట్ సార్ మిగతా సబ్ కూడా వర్తిస్తాయి కన్సర్న్ ఎస్డిపిఓస్ అండ్ రెవెన్యూ రీజనల్ ఆఫీసర్స్ మీరు కూడా నోట్ చేసుకొని ఆ ఆ ఏరియాస్లో కూడా రాబోయే వినాయక చవితికి ఇదే విధంగా మనం ఫాలో అవ్వాలి ఉన్న విగ్రహాలు కూడా మన కంట్రోల్లోనే వాళ్ళు ఎవరు వేస్తున్నారు కమిటీ ఎవరు ఏ రూటు ఏ రోజు నిమజ్జనం చేస్తారు ఎక్కడ చేస్తారు వాటి అరేంజ్మెంట్స్ ఏమి ఇవన్నీ కూడా మీరు చూసుకోవాలి మున్సిపాలిటీస్తో కానీ ఆల్ అదర్ మండల్స్ టౌన్స్ లో కానీ బిగ్ విలేజెస్ లో ఇవి ఇవన్నీ వాళ్ళకు కూడా అప్లైకబుల్ ఇందాక ఎస్పీ గారు చెప్పినట్టు అక్కడ మీ లెవెల్లో మీరు ఈ ఏర్పాటు చూసుకోవాలి కెపాసిటీని బట్టి ఓకే ఖచ్చితంగా విలేజెస్ ఎస్పెషల్లీ విలేజెస్ లో అండ్ టౌన్స్ లో స్టిల్ యాక్షన్స్ కింద ఉంటారు లెట్ అస్ నాట్ అరౌ దిస్ ఈ అకేషన్ రోజు అలాంటి తీసుకురావద్ద ఇందాక కూడా ఉత్సవ కంపెనీ నుంచి చెప్పారు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఆల్ దార్టీస్ దాట్ ఎవ్రీబడి కా అందరు ఇదంతా ఒక మంచి కార్యక్రమం మంచి ఉద్దేశంతో చేస్తుంది కాబట్టి న్యాక్స్ట్రాగర్ దగ్గర చుట్టుపక్కల మన దామినేడు అదేవిధంగా మన చెన్నై గుంట అండ్ గొల్లపల్లి సో మిగతా ఊర్లలో కూడా ఏ చెరువులో జరుగుతుంది ఎక్కడ జరుగుతుందో చూసుకొని మన విఆర్ఓ విఆర్ఏ అదేవిధంగా సచివాలయం సిబ్బంది అందరినీ కూడా అక్కడ మనం చేసి పోస్ట్ చేయాలి కార్పొరేషన్తో కూడా మేము తెలియజేస్తున్నాం అది ప్రధానంగా తీసుకోవాలి దాంతోపాటు ఈ రైనీ సీజన్ రైనీ సీజన్ వర్షాకాలం ఉంది కాబట్టి ఈ ఉత్సవ విగ్రహాలు వెళ్ళేటప్పుడు కొన్ని వీధులలో వాటర్ తెలియకుండా మున్సిపల్ టీఖ వాళ్ళు కూడా కొంచెం ప్రత్యేక దృష్టికి తీసుకొని ఎక్కడెక్కడైతే వాటర్ స్టాగ్రేట్ అవుతుందో అక్కడంతా కూడా గుర్తించి వెంటనే వాటర్ లేకుండా భక్తులకు విగ్రహాలు తీసుకునే భక్తులకు కూడా ఎటువంటి ఆటంకం లేకుండా అది కొద్ది మెయింటైన్ చేసుకుంటే బాగుంటుంది ఆలోచన అంటే యాజ్ యూజువల్ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారి నేతృత్వంలో ఇంజనీరింగ్ శానిటేషన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ అందరు కలిసి ఖచ్చితంగా ఎప్పుడు ప్రతి సంవత్సరం వాళ్ళు చేస్తున్నటువంటి రోల్స్ అన్నీ కూడా ఖచ్చితంగా అంటే ఆల్రెడీ కమిటీ మెంబర్స్ చెప్పారు మల్టీ స్పోర్ట్స్ ఇండోర్ స్టేడియం లో గ్రౌండ్ ఫ్లోర్ ఎప్పుడు కూడా వాళ్ళకి అలాట్ చేయడం జరుగుతుంది సో ఈసారి కూడా అలాట్ చేస్తాము ఎందుకంటే వాళ్ళకు ఆఫీస్ వర్క్ ఉంటుంది కాబట్టి అయితే అంటే నిమజ్జనం లాస్ట్ డేట్ వరకు వాళ్ళ హ్యాండ్ ఓవర్లోనే ఉంటుంది ఎవ్రీ ఇయర్ అట్లాగే ఇంకా షిఫ్ట్ ఇంకొక చిన్న అడ్వైస్ ఏంటంటే అర్బన్ సాంప్రదాయానికి ఏ విధంగా ఇంపార్టెన్స్ ఇస్తామో డెఫినెట్లీ సోషల్ రెస్పాన్సిబిలిటీ కూడా అందరం బాధ్యతగా తీసుకొని పర్యావరణ హిత గణపతి ఉత్సవం మనం కూడా సెలబ్రేట్ చేసుకుంటే బాగుంటుంది